అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు Video లో గాయత్రీ మాత విశిష్టత మరియు కథను తెలుసుకుందాము. సకల వేద స్వరూపము గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖము, చక్రము, గద, అంకుశము ధరించి దర్శనమిస్తుంది. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంతశక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈమెను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. ఆశ్వాయుజ శుద్ధ విదియనాడు Kanaka Durga మ్మను శ్రీ గాయత్రీదేవిగా అలంకరిస్తారు. ఈ తల్లి సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొందింది. ముక్తా, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత గాయత్రీమాత. గాయత్రీమాత ప్రభావము చాలా గొప్పది. గాయత్రీమాత యొక్క మంత్రాన్ని వెయ్యి సార్లు ధ్యానిస్తే చాలు, గాయత్రీమాత అనుగ్రహిస్తుందని, తద్వారా వాక్శుద్ధి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ముక్త ముత్యపు వర్ణము, విద్రుమ పగడపు వర్ణము, హేమ బంగారపు వర్ణము, నీల నీలవర్ణము, ధవల తెల్లని వర్ణంగల ఐదు ముఖాలు కలిగినదియు, ప్రతి ముఖమునకు మూడు నేత్రాలు కలిగినదియు, చంద్రకళలతో కూడిన కిరీటం కలదియు, పరమార్థ వివరణాత్మక బీజాక్షరములు కలిగినదియు గాయత్రీమాత. వరద మరియు అభయముద్రలు, అంకుశము, కొరడ, స్వచ్ఛమైన కపాలము, శంఖము, చక్రము, గద, రెండు పద్మములను తన పది హస్తములందు ధరించునది అయిన గాయత్రీదేవి ఈ నవరాత్రులలో దర్శనమిస్తుంది. సకల వేద స్వరూపము గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. నమ్మిన వారు ఇరవై నాలుగు తత్వములతో ఐదు ముఖములు కలిగిన శక్తిగా ప్రబోధిస్తారు గాయత్రీమాతను. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంతశక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖములో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయములో విష్ణువు, శిఖలో రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. అమ్మను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి, తద్వారా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతమవుతుంది. గాయత్రి మంత్రజపము చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. గాయత్రీ మాత కథ. వ్యాస మహర్షి జనమేజయునకు వివరించిన గాయత్రి మంత్రజప మహిమను తెలియజెప్పే కథ. పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు తన నాలుగు ముఖాలతో పరాశక్తిని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు నాలుగు వేదాల రూపంలో గాయత్రి మంత్రాన్ని వివరించాడు. అందుకు సంతోషించిన ఆ మాత గాయత్రి అవతారం ఎత్తింది. అందుకే అమ్మను వేదమాత అంటారు. గాయత్రి మంత్రము నాలుగు వేదాల సారాంశాన్ని వివరించింది. పూర్వము ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను చాలా ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరములు గంగాతీరంలో నిరాహార దీక్షతో గాయత్రీ జప పరాయణుడై చాలా తీవ్రంగా తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న ఆ రాక్షసుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు చాలా కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరము కోరుకో అన్నాడు. అప్పుడు ఆ రాక్షసుడు తనకు మృత్యువులేని జీవనం కావాలని అడిగాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడము అసాధ్యమని బ్రహ్మదేవుడు ఆ రాక్షసునితో చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మరేదైనా వరం కోరుకో అన్నాడు. అంతటా ఆ రాక్షసుడు, చతురానన, మరణము అనివార్యమైతే యుద్ధరంగంలో కాని శాస్త్ర అస్త్రాల చేతగాని, స్త్రీ పురుషులలో ఎవ్వరి చేతగాని, రెండు కాళ్ళు గల ప్రాణి చేతగాని, నాలుగు కాళ్ళు గల జంతువు చేతగాని, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేతగాని మరణం లేకుండా వరము ఇవ్వుమని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అన్నాడు. ఆ వరగర్వముతో ఆ రాక్షసుడు రాక్షసగణముతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతన్ని వెంట పెట్టుకొని వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ధ్యానముద్రలో ఉన్న శంకరుడు వారి మొనవిని ఆ రాక్షసుడు గాయత్రీ జప పరాయణుడు, అతడు గాయత్రిని మానివేయడమో మర్చిపోవడమో చేస్తే తప్ప అతనిని చంపడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచించాడు. బ్రహ్మాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారము పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రీ జపము మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి ఆ రాక్షసుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి ఆ రాక్షసుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడును కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పని, మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరము నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తూ ఉన్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనము మిత్రులమే కాని శత్రువులము కాదు అని సమాధానమిచ్చాడు. ఈ మాటలు విన్న రాక్షసునిలో దురాభిమానము మరియు అహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్యదైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి రాక్షసుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా ఆ రాక్షసుడు తేజోవిహీనుడు, దుర్బలుడైపోయాడు.
ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. వారు అమ్మవారిని అనేక విధములుగా ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతట పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమి ఆకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా చేసి కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారము అలా కోట్లాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్ర అస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరము కోరుకున్న ఆ రాక్షసుడు ఆరు పాదాలు గల తుమ్మెద వలన మరణించాడు. తనను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహము పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాసమహర్షి గాయత్రీ మంత్ర జప ప్రభావాన్ని వివరించాడు. ఈ కథను వినడం వలన అన్ని రకాల శుభాలు జరుగుతాయి. కథ సమాప్తం. గాయత్రీ శుభఫలదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి సావిత్రి వేదవరదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి వేదమంత్రజననీ సకల యంత్రతంత్ర సుజనీ వేదమంత్రజననీ సకల యంత్రతంత్ర సుజనీ హంసవాహిని యోగధారిణి బ్రహ్మతేజో వివర్ధిని హంసవాహిని యోగధారిణి బ్రహ్మతేజో వివర్ధిని గాయత్రీ శుభఫలదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి సావిత్రి వేదవరదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి సూర్యమండలవాసిని సామవేదస్వరూపిణి సూర్యమండలవాసిని సామవేదస్వరూపిణి అక్షరమాలాధారిణి అంబా అమృతవర్షిణి అక్షరమాలాధారిణి అంబా అమృతవర్షిణి సకల శాస్త్రవరప్రదాయిని మహామంత్రఫలప్రసాదిని సకల శాస్త్రవరప్రదాయిని మహామంత్రఫలప్రసాదిని గాయత్రీ శుభఫలదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి సావిత్రి వేదవరదాత్రి సావిత్రి వేదవరదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి అజ్ఞానతిమిర సంహారిణి తరలి స్నేహగమని అజ్ఞానతిమిర సంహారిణి తరలి స్నేహగమని అజ్ఞానతిమిర సంహారిణి తరలి స్నేహగమని ఆనందామృతదాయిని సదా నిత్యస్మరణి ఆనందామృతదాయిని సదా నిత్యస్మరణి సకల వేద సంచారిణి మహావైభవాకారిణి సకల వేద సంచారిణి మహావైభవాకారిణి గాయత్రీ శుభఫలదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి సావిత్రి వేదవరదాత్రి సావిత్రి వేదవరదాత్రి గాయత్రీ శుభఫలదాత్రి.